వీరు ఏదో ఒక గురువు గారి దగ్గరికి ఆశ్రమానికి వెళ్తారు. వెళ్ళిన తర్వాత వారు ఏం చేస్తారంటే ఏదో రకమైనటువంటి మీకు సమస్యను సృష్టిస్తారు, లేదా వారి మంత్రాలతో మిమ్మల్ని హిప్నటిజం చేసేసుకుంటారు. ఏ గురువుకైనా ఏ విద్య రాకపోయినా హిప్నాటిజం వశీకరణ మాత్రం ఖచ్చితంగా ప్రతి గురువుకు వస్తుంది. అది ఎదుటి వాళ్ళకి చేయడానికి కాదు, వారు కస్టమర్ ఎవరైనా వస్తే వారి వైపు మలుచుకునేదానికి. ఒక కస్టమర్ గురువు దగ్గరికి వస్తే ప్రతిసారి ఆ కస్టమర్ ఈ గురువు దగ్గరికే రావాలి, అలా క్రియేట్ చేస్తారు. గురువులతో చాలా జాగ్రత్తగా ఉండాలి మీరు. ఎందుకంటే ఈ చిన్న చిన్న విషయం అనిపించవచ్చు మీకు, మీ అవసరం వారికి అవకాశం కాబట్టి డబ్బులు కూడా బాగానే గుంజేస్తారు. మీకు అంతా బాగుంటుంది, ఏం అవ్వదు, కానీ మీకు ఏదో సమస్య ఉంది, మీకు ఏదో ఎవరో ఏదో చేపించేశారు అని చెప్తారు మీకు. ఎందుకంటే మనమే అక్కడ రిలీజ్ అవుతాం. ఎందుకంటే నాకు ఆర్థికంగా సమస్య ఉందండి, బిజినెస్ అవ్వట్లేదండి, నేను విదేశాలకు వెళ్ళాలనుకుంటే వెళ్ళలేకపోతున్నాను, మా అబ్బాయికి 32 ఏళ్ళు వచ్చినాయి పెళ్ళి అవ్వట్లేదు, ఇవన్నీ సమస్యలు. ఇవన్నీ కూడా చిన్న చిన్న సమస్యలు.